కాలం నుంచి మేము ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మా కమ్యూనిటీ హాల్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ కమ్యూనిటీ హాల్కి ఈ రోజు మాకు ఒక సైట్ ఇవ్వడం జరిగింది. ఆ సైట్ విషయం మీ గురించి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఏంటంటే మేము సెంట్రల్ జైలు ఎదురుగా RS 107/1లో అడిగా ముందు సైట్ ఇమ్మని, అది కలెక్టర్ బంగ్లా కడుతున్నాం, అది వీలు పడదని చెప్పి మరి ఈ రోజు మాకు RS 386/9/10లో అడిగాము మళ్ళా గుమ్మూరులో. దాన్ని RS 386/10లో 30 సెంట్లు ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. కానీ ఈ కార్యక్రమం అందరికి రావడానికి మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ప్రధాన కారకులు. వారు చాలా సర్వీస్ చేసి మంత్రి గారు కలెక్టర్ గారితో కానీ మరి ముఖ్యమంత్రి గారితో కానీ డిప్యూటీ సీఎం గారితో కానీ అందరితో పరిచయం చేసి ఈ రోజు నేను రాగానే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మంత్రి అవగానే కమ్యూనిటీ హాల్ కట్టుకున్నానికి సైట్ అలాట్ చేస్తానని చెప్పారు. ఆ ప్రామిస్ నిలబెట్టుకుని ఈ రోజు మరి మంత్రి గారు మాకు ఈ సైట్ ని అలాట్ చేయడం వారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా మేము కూటమికి సపోర్ట్ చేస్తూ మీటింగ్ పెట్టినప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వర పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ప్రకారం మరి పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి, రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి మరి మాకు ఈ సైట్ అలాట్మెంట్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా అందరికన్నా ముఖ్యంగా ఏంటంటే మినిస్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి, మరి అదే విధంగా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఇది అలాట్ చేసినందుకు వెంటనే వారు రాగానే మరొకసారి వారి సమక్షంలో మిమ్మల్ని అందరిని పిలిచి ఆ సైట్ అది మీకు చూపించి మరి మిమ్మల్ని అందరినీ నాకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి మీరందరూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు మరి ముఖ్యంగా మీరందరూ మాకు కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే.